ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనము. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పౌలు ఇక్కడ సెలవిచ్చిన విధముగా మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఈ లోకములో తన జీవితము ద్వారా క్రీస్తు మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. క్రీస్తు బలి పరిమళ వాసన అయ్యింది. పరిమళ వాసన గల బలి ఏది అంటే దహన బలియే. బలి పశువును బలిగా అర్పించు యాజకులు వేరు, బలి పశువులు వేరు. అయితే క్రీస్తు యాజకుడు ఆయనే, బలి పశువు ఆయనే. కనుక తన్ను తానే సమర్పించుకొనెను. అనగా శిలువలో ప్రభువు దూషింపబడినను బదులు దూషింపక దేవునికి అప్పగించుకొనెను. ఆయన మాదిరిని మనకు అనుసరింపవలెను. మనము యాజకులము, బలి పశువులమై ఉన్నాము. క్రీస్తు అర్పణ దేవునికి పరిమళం. మనలను కూడా పరిమళ వాసనగా చేశాడు. ఎందుకంటే మనము ఒకప్పుడు మన మూర్ఖత వలన కలిగిన గాయముల ద్వారా దుర్వాసన గలవారమై ఉన్నాం. అయితే ఇప్పుడు ఆయన బలి అర్పించుకునుట ద్వారా మనలను కూడా సువాసనగా చేశాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదైదవ వచనములో పౌలు ఇలా అంటూ ఉన్నాడు: రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నామని, అలాగుననే ప్రేమ కలిగి నడుచుకునుడని సెలవిచ్చాడు. ప్రేమ కలిగి నడుచుకునుటలో మనకు మాదిరి దేవుడే చూపాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని అనుగ్రహించిన దేవుడై ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగుతుంది. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుమని ప్రభువు సెలవిచ్చాడు. అలాగనే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు గమనిస్తే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచూ ఉన్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలేను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందరని సెలవిచ్చాడు. గమనించండి ప్రియులారా, పాత నిబంధన అర్పణలను మరియు బలులను నెరవేర్చుటకు ఆయన మరణించాడు. మరియు ఆయన చిందించిన రక్తము పాపమును ఆయన తీసివేశాడు. క్రీస్తు మరణము ద్వారా సమాధానము కలగజేసింది. కనుక ప్రియులారా, మనము కూడా క్రీస్తుకు పరిమళ వాసనగా ఉండి ప్రేమ కలిగి నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.